ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్కింగ్ జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ క్రొత్త అక్రిడేషన్లు జారీ చేయడంలో అనవసర జాప్యం చేయడం జరుగుతుందని ఏపీడబ్ల్యూజే అధ్యక్షుడు అంజిబాబు, ఏపీడబ్ల్యూజే ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు సాంబశివరావు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల కోర్కెల దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్రిడేషన్ లేకపోవడంతో జర్నలిస్టులు పలు సదుపాయాలను పొందలేకపోతున్నామన్నారు. రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఉండగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వ హయాంలో అడ్డగోలు నిబంధనలతో, అసంబద్ధ నియమాలతో అక్రిడేషన్ల సంఖ్యను తొమ్మిది వేలకు కుదించడం జరిగిందన్నారు. ఈ ఏడాదిలో పాత అక్రిడేషన్ల గడువును ఇప్పటికే మూడుసార్లు పొడిగించారని ఆయన తెలిపారు. ప్రస్తుతం కొనసాగుతున్న అక్రిడేషన్ల గడువు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీకి ముగుస్తుందన్నారు. మరొకసారి గడువు పొడిగించకుండా అర్హులైన జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అమల్లో ఉన్న వర్కింగ్ జర్నలిస్టుల హెల్త్ కార్డు పథకంలో ఉన్న లోటుపాట్లను సవరించి దాన్ని మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే దురాని సమూహ ఉపాధ్యక్షులు గోపీనాథ్, గోనా సురేష్ కుమార్, చిన్నబాబు, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
కొద్ది లోపల జరగండి.
గతం అక్రిడేషన్ మంజూరు విషయంలో అడ్డుగోలుగా అంటే వన్ బై ఫోర్త్ వరకు తగ్గించేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై మూడు వేల మందికి అక్రిడేషన్ ఇవ్వాల్సి ఉండగా కేవలం తొమ్మిది వేల మందికి ఇచ్చారు. అయితే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఉన్నారు. ఇప్పటికొచ్చి కొత్తగా అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయకపోవడంతో ఈ అక్రిడేషన్ కార్డులు లేని చాలామంది ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే హెల్త్ హెల్త్ కార్డు సమస్యతో పాటు ఆరోగ్యశ్రీ సమస్యలు కూడా ఎక్కువగా ఉత్పన్నమవుతున్నాయి. తక్షణం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా, అంటే వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో భాగంగా తక్షణమే కొత్తగా అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలి. అలాగే అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తాం.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జర్నలిస్ట్ డే పేరిట సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేయడం జరుగుతుంది. కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు అంటే జిల్లా కేంద్రాలు, డివిజన్ కేంద్రాలు, మండల కేంద్రాల్లో వినతి పత్రాలు ఇస్తున్నాం. ప్రధానమైన డిమాండ్, గత ప్రభుత్వం అక్రిడేషన్లు పొడిగించుకుంటూ వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది అయినా ఇంకా అక్రిడేషన్ పొడిగిస్తుంది. దయచేసి మాకు పాత అక్రిడేషన్లు పొడిగింపు వల్ల కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది అనుభవజ్ఞులు కూడా వెనకబడి ఉంటారు. వెంటనే అర్హులు గుర్తించి అక్రిడేషన్ కార్డులు జారీ చేయాలి. ఏదైతే మంత్రిమండలి మీటింగ్ ఉందో దాంట్లో ఈ అక్రిడేషన్ల సమస్య కూడా పెట్టి మంజూరు చేయాలి. ఇళ్ల స్థలాలు ముఖ్యంగా పాత గవర్నమెంట్ హయాంలో కొంతమందికి మాత్రమే పేదరికం కోటాలు ఇచ్చారు. అలా కాకుండా జర్నలిస్ట్ కోటాలో మూడు సెంట్ల భూమి వేస్తున్నారు. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జర్నలిస్ట్ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. హెల్త్ స్కీమ్ అమలు చేయాలి. ఏదైతే ప్రధానంగా దాడుల నివారణ కమిటీ ఉంది, అక్రిడేషన్ కమిటీ ఉంది, ఈ కమిటీలన్నీ కూడా వేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు ధర్నా చేసి జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. జై ఏపీయూడబ్ల్యూజే.